అందరికీ నమస్తే అండి. Welcome to Manchivadu YouTube channel. ఈ మధ్య కాలంలో చాలామంది రైతులు నాకు ఫోన్ చేసి తమ దగ్గర ఉన్న పశువుల్ని యూట్యూబ్లో పెట్టాలండి, అమ్ముడు పోవడానికి సహకరించండి అని నాకు చేస్తూ ఉన్నారు. సో ఇంతవరకు బాగానే ఉందండి. కానీ కొంతమంది రైతులు మాత్రం సో నాకు వాట్సాప్లో వీడియోలు పంపించి పశువుల గురించి ఒక 5 నిమిషాలు డీటెయిల్స్ చెప్పిన తర్వాత నేను 150 రూపీస్ ఛార్జ్ చేయడం జరుగుతుందని చెప్పిన తర్వాత సరేనండి అని మళ్ళీ ఫోన్ చేస్తానని చెప్పేసి కట్టేసి ఇంకేమీ రెస్పాండ్ లేకుండా ఆగిపోతున్నారనమాట. సో వాళ్ళు ధరలు ఎలా చెప్తారంటే తమ పశువుల్ని 80,000 రూపాయలు, 1,00,000 రూపాయలు, 1,20,000, 1,50,000 రూపాయలు కూడా చెప్తున్నారనమాట. సో 1,00,000 రూపాయలకు పైగా ఉన్నటువంటి పశువుల్ని అమ్మి పెట్టడానికి నన్ను ఫ్రీగా వీడియోలు అయితే చేయమంటున్నారు. మీకు ఒక విషయం తెలియాలండి, నేను కొనే వాళ్ళ దగ్గర కానీ అమ్మే వాళ్ళ దగ్గర కానీ 1 రూపీ కూడా తీసుకోవట్లేదు. నేను తీసుకునేది ఎందుకంటే నేను చేస్తున్న వర్క్కి 150 రూపీస్ తీసుకుంటున్నాను. నాకు ఒక్కొక్క వీడియో గంట నుంచి గంట పైగా టైం పడుతుందన్నమాట. వీడియో ఎడిటింగ్, అప్లోడింగ్ అంతా కూడా చాలా టైం టేకింగ్ ప్రాసెస్. సో ప్రతిరోజు నేను ఫ్రీగా వీడియోలు చేయాలంటే నాకు ఇంపాసిబుల్ అనమాట. నాకు అసలు టైము సరిపోదు. యాక్చువల్గా నేను PhD చేస్తున్నాను, అలానే నాకు ఒక ఫ్యామిలీ ఉంది, అలానే ట్యూషన్ క్లాసెస్ కూడా నేను రన్ చేస్తున్నాను. ఇవన్నీ నేను బ్యాలెన్స్ చేసుకోలేను అనమాట. సో కేవలం నేను ఈ వీడియోలు చేయడానికి రెండే రెండు రీజన్స్ అండి. ఒకటి, నాకు ఎటువంటి ఫైనాన్షియల్ సపోర్ట్ లేదు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా అంతగా లేదనమాట. రెండోది ఏంటంటే ఊహ తెలిసిన దగ్గర నుంచి నేను ఇతరులకు సహాయం చేయాలనే తత్వము నాకు ఉండేదన్నమాట. అందుకోసమే నా విలువైన సమయం వృధా అవుతున్నప్పటికి కూడా రైతులకి ఉపయోగపడుతున్నాననే ఉద్దేశంతో ఈ వీడియోలు చేస్తున్నాను. మీకు ఒక విషయం తెలియాలండి, యూట్యూబ్ ఛానల్ పెట్టకముందు నేను సోషల్ సర్వీస్ చేసుకుంటూ ఉండేవాడిని. ఫ్రీగా ఉన్న టైంలో చక్కగా బుక్ తీసుకొని చదువుకుంటూ ఉండేవాడిని. కానీ ఈ ఛానల్ పెట్టిన తర్వాత ఈ వీడియోలు ఎడిట్ చేయడము, ఎక్కడ సిగ్నల్స్ దొరుకుతాయో అక్కడికి వెళ్ళి యూట్యూబ్లో అప్లోడ్ చేయడమే నాకు టైం అనేది సరిపోతుంది అనమాట. ఈ రోజుల్లో ఉచితంగా ఎవరు వర్క్ చేయట్లేదండి. సొంత ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఒక 5 నిమిషాలు పని ఉందంటే రాలేని పరిస్థితి కూడా ఉందన్నమాట. అలాంటిది ప్రతిరోజు గంటలు గంటలు సమయం కేటాయించి ఉచితంగా చేయాలంటే నాకు కుదరదండి. సో మీరు వేరే యూట్యూబ్ ఛానల్స్తో పోలిస్తే నేను చాలా అంటే చాలా తక్కువగా తీసుకుంటున్నాను. కొన్ని ఛానల్స్ 300, 200, 500 కూడా తీసుకుంటారు, కొంతమంది కమిషన్స్ తీసుకుంటారు. ఇంకా మీరు బాగా క్లారిటీగా అబ్జర్వ్ చేయండి. నేను చేసే వీడియోస్ క్వాలిటీ, వాళ్ళు చేసే వీడియోస్ క్వాలిటీ కూడా మీరు చూసుకోండి. నేను క్వాలిటీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను. టైం వేస్ట్ అయినప్పటికీ కూడా నేను క్వాలిటీగా వీడియోలు అయితే చేస్తున్నాను. దీనిపైన మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.